ఇదిగో నువ్వు ఈ డబ్బులు ఇస్తున్నాను కానీ ముందు రేకులు వేయించుకొని.
అందరికీ నమస్కారం. MMR Foundation ఆధ్వర్యంలో కూడా ఈరోజు సేవా కార్యక్రమం చేయటం జరిగింది. థామస్ గారు ఒక కిడ్నీ వ్యాధితో బాధపడుతున్నటువంటి ఈ బొత్తులవారి కుంటకు సంబంధించినటువంటి మహిళ కమలా గారు కిడ్నీ వ్యాధితో కూడా బాధపడుతూ ఆమె ఉండటానికి కూడా నివాసం లేకుండా దారుణమైన పరిస్థితిలో ఉన్నటువంటి ఆమె జీవితాన్ని కూడా ఆయన ప్రత్యక్షంగా చూసి ఆ కుటుంబానికి సహాయం చేయాలనేటువంటి సంకల్పంతో ఈరోజు వర్షం పడుతున్నా కూడా దాన్ని కూడా లెక్క చేయకుండా సేవా దృక్పథాన్నే ఎంచుకొని ఆయన ఈరోజు వాళ్ళ కుటుంబానికి పదివేల రూపాయల ఆర్థిక సహాయం అందించడం జరిగింది. రాబోయే రోజుల్లో MMR Foundation తీసుకునేటువంటి సేవా కార్యక్రమాల గురించి ఆయనతోటి ముఖాముఖిగా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. వర్షం పడతా ఉంది, పరిస్థితులు బాగలేవు, అయినా కూడా మీరు కమలా గారి కుటుంబానికి కూడా దాతృత్వం సేవా గుణంతో కూడా మీరు ఈరోజు ఆర్థిక సాయం చేయడం జరిగింది. మన సంస్థ ద్వారా రాబోయే రోజుల్లో కానీ ఇప్పుడు ఇలా ఇబ్బంది పడుతున్న వారు కానీ మీరు ఎలా గుర్తిస్తారు, వాళ్ళకి ఎలాంటి సహాయ కార్యక్రమాలు చేసే ఉద్దేశం ఉంది మీకు?
బత్తులవారి గుంటలోనే బాలాజీ నగర్ ఇది. నాకు ఒక ఫోర్ డేస్ బ్యాక్ ఒక వేరే వాళ్ళ ద్వారా నా దగ్గరకు ఒక ఇన్ఫర్మేషన్ పంపించారు. సో అండ్ సో ఫలాని కమలా అనే ఆమె కిడ్నీ వ్యాధితో బాధపడుతూ చాలా ఇబ్బందుల్లో ఉన్నదంటే నేను ఆ రోజు వచ్చి ఇమీడియట్గా ఆమెను చూశాను. ఇక్కడ చూస్తే వాళ్ళ పరిస్థితి మరీ దుర్బలంగా ఉంది. అసలు చూడటానికి ఆమె ఉంటున్న హౌస్ చూస్తే ఫ్లెక్సీలు కప్పుకున్న ఇంట్లో ఉంటుంది. ఏంటి పరిస్థితి అంటే వారికి అక్కడ కొంచెం స్థలం ఉంది, ఆ ఇల్లు కూడా చిన్న గోడలు కట్టుకున్నారు, దానికి కప్పు కూడా లేకపోవటం వల్ల ఈ ఇంట్లో వచ్చేసి వాళ్ళ అమ్మగారి ఇంట్లో వచ్చేసి ఈ ఇల్లు ఇక్కడ చిన్న వ్యాపారం బంకు పెట్టుకొని నడిపిస్తూ ఫ్లెక్సీలు కప్పుకొని ఉంటే ఆ ఇంట్లోనే ఆమెను పెట్టి ఇది చేస్తున్నారు. చూసి నా వల్ల ఏం సహాయం కావాలంటే ముందుగా వాళ్ళు ట్రీట్మెంట్కి వచ్చేసి వాళ్ళ భర్త అక్కడక్కడ అప్పులు చేసి తీసుకొచ్చి ఆమెకు ట్రీట్మెంట్ చేయించాడు. ఈ వర్షాకాలంలో ఆమెను చూస్తుంటే మరీ చాలా దయనీయమైన స్థితిలో ఉంది. ఎందుకంటే సర్జరీ చేసి ప్రతిరోజు డ్రెస్సింగ్కి వెళ్ళి వస్తుంది. ప్లస్ ఆ పెయిన్ చూస్తుంటే ఈ చలికాలం ఇంకా పెయిన్ ఎక్కువ ఉండటంతో ఆమె చాలా ఇబ్బంది పడతా ఉంది. ఏంటి పరిస్థితి అని చెప్తే ముందర ఆమెకు షెల్టర్ కావాలి, అందుకోసం అని చెప్పి వాళ్ళు ఇల్లు చూపించారు. చుట్టూ గోడలు కట్టుకొని ఉన్నారు. వాళ్ళకేంటంటే కనీసం రేకులు వేసుకునే స్తోమత లేదు. ముందు నాకు వాళ్ళు చెప్పారు, సార్ మీరు కొంచెం కప్పు వేస్తే అంటే ఇమీడియట్గా దాన్ని రియాక్షన్ నా ఎమ్మటే దానికి నేను రెస్పాండ్ అయ్యి ఈరోజు ఇక్కడికి వచ్చేసేసి ముందర రేకులు వేసేసి ఆమెను ఆ షెల్టర్లో పెడితే ఈ చలికి ఆమె పెయిన్స్ నుంచి కొంచెం తప్పించుకొని కొంచెం లీడ్ చేస్తుంది. డాక్టర్లు ట్రీట్మెంట్ చేపిస్తున్న వాళ్ళ భర్త కూడా చాలా పేదవాడు, చిన్న పని చేసుకునేవాడే, అప్పులు చేసి ఆమెకి ఈరోజు ట్రీట్మెంట్ చేయించాడు. ప్లస్ ఫర్దర్ కూడా నేను ఈ యొక్క కమలా గారి విషయంలో నా సహాయము పూర్తిగా అందిస్తానని చెప్పేసి నేను ఈరోజు ఇక్కడ వీళ్ళ వాళ్ళ హస్బెండ్ ప్రతాప్ ముందర నేను చెప్తున్నాను. ఏదైనా ఫర్దర్ కూడా ఏ అవసరం వచ్చినా నన్ను ఒకసారి కాంటాక్ట్ చేయండి, నా లిమిట్స్లో ఉన్నంత వరకు నేను చేసి పెడతానని చెప్పి ఈరోజు ఇక్కడ మాట ఇస్తున్నాను. ఆమె త్వరగా ఆరోగ్యంగా కోలుకొని మంచిగా తిరగాలని చెప్పేసి భగవంతుని ప్రార్థన చేస్తూ సెలవు తీసుకున్నాను. Thank you. అమ్మా ఏడవ ఇగో నేను ఈ డబ్బులు ఇస్తున్నాను కానీ ముందర రేకులు వేయించుకొని కావాలంటే మళ్ళా నేను మళ్ళా వచ్చి మీకు ఏదైనా కావాలంటే సహాయం చేస్తాను. ముందర ఆడ రేకులు వేసుకొని కొంచెము ఆ ఇంట్లో ఉండండి, రేపు తెచ్చుకోవాట కొంచెం తెరపిస్తే ముందర అవి తెప్పించుకొని రేకులు.
అవును. ఉదయం కూడా పని వాళ్ళు మాట్లాడేసాం. వర్షాల వల్ల వాళ్ళేమో రాకుండా ఆగిపోతారు.
సరే రేపు కొంచెం వర్షం తగ్గితే ఇప్పుడు సార్ కూడా వస్తా అన్నారు, పోయి ఎమ్మట కావాల్సిన రేకులు అవన్నీ పర్చేజ్ చేసుకుని తీసుకొని ముందలేసి ఏమన్నా షెల్టర్లో పెట్టి ఈ చలికి ఏంటంటే పాపం చాలా ఇబ్బంది పడతా ఉంటుంది అంతలా పరిస్థితి.
అవును.
నేను అదే దేవుడు నాకు ఈరోజు ఎట్టి పరిస్థితుల్లో ఇద్దాము, వాళ్ళు పని చేసుకుంటారు ఇబ్బంది లేకుండా అని చెప్పేసి నీ బాధ చూసే నేను ఇక్కడ దాకా వచ్చాను. ముందర పని చేసుకోండి అమ్మా, ఫర్దర్గా మీకు మళ్ళీ నేను వచ్చి ఏదైనా కావాలంటే సహాయం చేసిపోతాను, ఓకేనా? ప్రేయర్ చేసుకోమ్మా, నువ్వు ప్రేయర్ చేసుకో.
దాతలు ఎవరైనా కూడా సహాయం చేయదలిచిన వారు MMR Foundation కానీ సంప్రదించి అదేవిధంగా వారి కుటుంబాన్ని ఆదుకోవాలని కూడా కమలా భర్త ప్రతాప్ గారు కూడా వేడుకుంటా ఉన్నారు. ఇప్పుడున్నటువంటి అధికారంలో ఉన్నటువంటి అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ ఒకసారి బత్తుల వారి కుంట బాలాజీ నగర్లో కూడా వారి గృహాన్ని ఒకసారి సందర్శించి వారికి దీనికి సంబంధించి ఇప్పుడు ప్రభుత్వం అందిస్తున్న పెన్షన్ కానీ అదేవిధంగా సీఎం రిలీఫ్ ఫండ్ సంబంధించి కానీ కొన్ని సందేహాలు ఉన్నాయి, వాటిని కూడా నివృత్తి చేసి త్రూ థామస్ గారి ద్వారా MMR Foundation ద్వారా కానీ లేకపోతే వారి గృహానికి వచ్చి వారిని అడిగినా కూడా దానికి సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ ఇస్తారు. మనం కూడా P five Media తరపున కూడా వారికి రాబోయే రోజుల్లో కూడా కొంత అధికారుల వద్దకు కూడా తీసుకెళ్లి వాళ్ళ కుటుంబాన్ని కూడా ఆదుకునే ప్రయత్నం చేస్తాం. దాతలందరూ కూడా సహకరించి వారి కుటుంబాన్ని ఆదుకోవాలని P five media మనస్ఫూర్తిగా కోరుకుంటుంది. Cameraman Prashanth Ratnam, P five Media, Ongole.